హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అయితే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా వాళ్ళు అయితే బయటకు వెళ్తున్నారు. వాళ్ళకైతే కావాల్సిన సామాన్లు ఎలా ప్యాకప్ చేస్తున్నానో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాక్స్లో అయితే మనకు ముందుగా అయితే ఐస్ వేసాను అనమాట. ఇదిగోండి, ఐస్ వేసిన తర్వాత ఇలా కూల్ డ్రింక్స్ అన్నీ ఇలా పెట్టేసి దీనిపైన ఇలా బాక్స్ అన్నది ఇలా సెట్ చేస్తాను. తర్వాత ఇప్పుడు ఐస్ క్రీమ్స్ కూడా ఎలా ప్యాకప్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రతి బాక్స్ ఉన్నది కదా, ఈ బాక్స్లో ఐస్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఐస్ అన్ని అందులో వేసి ఐస్ క్రీమ్స్ అన్నీ పెట్టేస్తాను అన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను చూడండి, డౌన్ అయితే మొత్తం ఐస్ ఐస్ క్యూబ్స్ వేస్తాను అనమాట. ఐస్ ఐస్ ముక్కలు. తర్వాత ఇలా పైన అన్నది ఇలా చాక్లెట్స్ అన్నీ ఐస్ క్రీమ్స్ అన్నమాట. ఐస్ క్రీమ్స్ అన్ని పెట్టేస్తాను. వాటి పైన చాక్లెట్స్ కూడా పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే ఇంకైతే బాక్స్ క్లోజ్ చేస్తాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇప్పుడైతే ఈ ఇది కేక్ మా కేక్ మా కేక్ పెట్టుకుంటాకి ఇదైతే ఇంకా టీ గ్లాసులో ఇంకా టీ గ్లాసులు మా టీ కూడా నేను ప్యాకప్ చేయాలి. అవి కూడా అలా ప్యాకప్ చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీ మామూలు ఎప్పుడైనా బయటకు వెళ్ళాలని చెప్పినప్పుడు సామాన్లు ఎలాగ ప్యాకప్ చేయండి, పార్సల్ చేయండి అన్నప్పుడు మీరు ఎలా ఏమేమి కావాలో చూసుకొని ఇలా లైన్ అంటారు దీన్ని. దీంతో మీరు అలా అయితే ప్యాకప్ చేసి మొత్తం అన్నింటిని ఇలా క్లోజ్ చేసి ఇలా కదలకుండా ఇలాగైతే మొత్తం అన్నీ చేస్తాను. ఒకసారి చూడండి ఎలా చేస్తాను. ఇప్పుడైతే ప్యాకప్ చేసిన సామాన్లన్నీ ఇందులో పెట్టాలి. చూసారు కదా, ప్రతిది కూడా ప్యాకింగ్ అనేది ఇలా చేసేయాలి. ప్రతి దానికి కూడా లైన్ అన్నది ఇలా క్లాత్ అన్నది అది కవర్ అన్నది ఇచ్చేయాలి. ప్రతిదాన్ని ఇలా అన్నది మనం ఇలా ప్యాక్ చేసి ఇప్పుడు దీంట్లో అయితే నేను మొత్తం అన్నిటిని సర్దేస్తాను. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఫ్రెండ్, నా సామాన్లు అన్నీ ఇలా అయితే అన్నిట్లో ప్యాకింగ్ చేస్తాను. ఇప్పుడైతే తీసుకెళ్ళి కార్లో పెట్టేస్తాను అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మా మేడం అలా ప్యాకప్ చేయమని బయటకు వెళ్ళాలని చెప్పిన సరే సామాన్లు అనేది మీరు ఇలాగా ప్యాకప్ చేసేయండి, ఇలా ప్యాకింగ్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సార్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching.